జయ శ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము. పాగల్ హరనాథ్ లేఖావళి 4లో 1వ భాగము 7వ లేఖ. మహాత్మా శ్రీయుక్త కైలాస చంద్రదత్త సిల్చార్. బాబా, మీ జాబు చదివి తల్లడిల్లిపోయాను. బాబా, మీరు పరిపూర్ణ ప్రేమమయులు. ఇక నేను ప్రేమ అనేది ఏమాత్రము లేని ఎండిపోయిన కట్టెను. మీ వంటి కుమారులకు కుమార్తెలకు తండ్రిని అయ్యేందుకు నేను ఏ విధంగానూ తగను. అసలు ప్రేమించటమే నేర్చుకొని తెలియని వారు తల్లిగా గాని తండ్రిగా గాని అయ్యే కన్నా తల్లి తండ్రి కాకుండా ఉండటమే మేలు. నేను అన్ని విధాలా దరిద్రుడను, పైగా ఎందుకు పనికిరాని వాడిని. మీరంతా నన్ను ప్రేమిస్తున్నారంటే అది నాలోని సుగుణాలను బట్టి కానే కాదు, కేవలం మీ సహజ స్వభావం వలననే. దానికేం గాని బాబా, ఆవేదనాపూరితమైన మీ హృదయంలోని రెండు మాటలను ప్రభువు ఆలకించాడు. మీరు సుఖంగా ఉంటారు. బాబా, మీకు నచ్చినా నచ్చకున్నా నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఎంతటి సుఖాన్ని పొందుతారో గమనించండి. నామం నుండి ఎంత మాధుర్యం లభిస్తుందో నామం చేయగా చేయగా తెలుస్తుంది. నామం మాధుర్యం సాటిలేనిది. దానిని మాటలలో తెలియచేయటం అసంభవం. వైద్యుని మాటలలో విశ్వాసం ఉంచి ముందు వెనకలు ఆలోచించకుండా ఔషధాన్ని సేవించినట్లే నామాన్ని స్మరిస్తూ ఉండండి. ప్రయోజనం ఉంటుందని గ్రహించేందుకు ఎంతో కాలం పట్టదు. ప్రతి జీవికి స్వంత సంపద కృష్ణనామమే. కృష్ణుడు మన నుండి ఎంత దూరాన్నైనా ఉండనీగాక, ఆయన నామం మాత్రం మన చెంతనే ఉంది. అందువలన మనస్సును హృదయాన్ని కేంద్రీకరించి దానిని, ఆ నామాన్ని మీ స్వంతం చేసుకోండి.
అలా చేస్తే కృష్ణుడు మీ నుండి దాక్కొని ఉండలేడు. ఆయన స్వయంగా రాబోయే ముందు ఆ స్థానం ఎన్నో రకాలుగా సుశోభితమై అతి మనోహరంగా తయారవుతుంది. అప్పుడు మీరు ఆనందాన్ని పొందుతారు. అంతేకాదు, మీరు ఎవరిని కలుసుకుంటే వారు కూడా ఆనందిస్తారు. అందుకే చెబుతున్నాను, ఏ ఆలోచన పెట్టుకోకుండా నామం చేయండి. మరొక విషయం, సముద్రం నిరంతరము కెరటాలతో నిండి ఉంటుంది. ఇక ఆ కెరటాలు పూర్తిగా పోయిన తర్వాత స్నానం చేద్దాం లెమ్మని అనుకుంటే అసలు స్నానమే చేయలేము. అందుకని ఆ కెరటాలను అలాగే ఉండనిచ్చి నీవు స్నానం చేయాలి. నామం రేపు చేద్దామని అనుకోకండి. సమయం చిక్కినప్పుడల్లా నామాన్ని స్మరించండి. నామం చేయటానికి స్థలము తగినదా తగనిదా అని కానీ, దాని పవిత్రత అపవిత్రతలకు సంబంధించి కానీ ఆలోచించవలసిన అవసరమే లేదు. నామం నిత్య శుద్ధమైనది. పూర్తిగా అపవిత్రమైనది కూడా నామం చేయగానే పరమ పవిత్రమైపోతుంది. బాబా, కాశ్మీర్ నుండి తిరిగి వచ్చేటప్పుడు నా శరీరం పూర్తిగా నీరసపడిపోయింది. లేవటానికి కానీ కూర్చుండటానికి కూడా అశక్తుడనైపోయాను. పరిస్థితి ప్రస్తుతం కూడా అలాగే ఉన్నది. కానీ గడచిన 3-4 రోజుల నుండి కొంచెం మార్పు వస్తున్నదని అనుకుంటాను. కృష్ణుని కృప వలన క్రమంగా శక్తిని పుంజుకోగలుగుతాను. బాబా, నా ఈ శరీరం మీ అందరిదే. మీరంతా ఆనందంగా ఉంటే నా శరీరము మనస్సు కూడా ఆనందంగా ఉండి తీర్తాయి. మీకు ఏమాత్రం కష్టం కలిగినా నేను బాగా బాధ పొందుతాను. అందుకనే మిమ్మల్ని అందరినీ ఆనందంగా ఉంచమని ఆ ప్రభుని చెంత నిరంతరము చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. నా కుమారులలో ఒకనిని అతని భార్యాబిడ్డలతో సహా హఠాత్తుగా బెరిబెరి అనే వ్యాధి చుట్టివేసి వాళ్లను చావుకు సిద్ధం చేసింది. వారి ఆ కర్మభోగాన్ని నా చేత అనుభవింపచేసి ప్రభువు వారికి ఆనందాన్ని ప్రసాదించాడని ఇప్పుడు బోధపడుతున్నది. ప్రభువు ఎల్లకాలము ఇలాంటి చక్కని నిర్ణయాన్నే తీసుకొనుగాక.
ఆయన మీ అందరితోనూ ఆనందంగా హరి అని అనిపిస్తూ మీ అందరి భారాన్ని నా నెత్తిపై వేయునుగాక. ఇదే నా ప్రార్థన. మీరంతా సుఖంగా ఉంటూ హరినామం చేయండి. నేను నరకంలో ఉండి కూడా ఆనందాన్ని పొందుతాను. ప్రేమమయి అయిన మా అమ్మకు నా విషయం తెలియచేయండి. ఆమెతో ఈ విషయం కూడా చెప్పండి. పిల్లలు లేకపోవటం అనేది సామాన్యమైన బాధయే అయినా ఉంటే మాత్రం నిరంతరం ఆనందరహితంగానే ఉండిపోవాల్సి వస్తుంది. కృష్ణుణ్ణే తన బిడ్డయని ఆమెను భావించమనండి. ఆ బిడ్డ ఎప్పటికీ చనిపోడు, ఎన్నడూ ఏ రకమైన వ్యాధికి లోను కాడు. తల్లిదండ్రులను ఎప్పటికీ ఆందోళనకు గురి చేయడు. అతనికి అమ్మా నాన్నలై మీరు ఆనందంగా ఉండండి. అంతేకాదు, మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలిచేందుకై ఇక్కడ నేను ఉన్నాను. అందుకే ఇక మీదట కొడుకుల కోసమని కూతుళ్ళ కోసమని ఆరాటపడటం అమ్మకు ఉచితం కాదని చెబుతున్నాను. ప్రభుని ఇచ్చయే నెరవేరుతుంది. అది ఎప్పటికీ అంతే. మీ కుమారుడు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.